Mahabharatam ఈ అద్భుతమైన పురాణ గాథను ఎంత తవ్వితే అన్ని ఆశ్చర్యకరమైన విషయాలు మనకు తెలుస్తాయి. అటువంటి ఒక మిస్టరీ గురించి మనం తప్పక తెలుసుకోవాలి. ఈ పురాణ గాథలో ప్రస్తావించబడిన కొన్ని సంఘటనలు ఎన్నో సందేహాలను కలిగిస్తాయి, ఎన్నో ప్రశ్నలు రేకెత్తిస్తాయి. ముఖ్యంగా గాంధారి అనే పాత్ర మరిన్ని సందేహాలను కలిగిస్తుంది. గాంధారికి నిజంగా నూటొక్క మంది సంతానం ఉన్నారా అనే ప్రశ్న మహాభారతాన్ని చదివిన ప్రతి ఒక్కరిలో తప్పక ఒక ప్రశ్న ఉదయిస్తుంది. ఈ ఇతిహాసంలో ఐదుగురు అన్నదమ్ములైన పాండవుల్లో ముగ్గురు కుంతీదేవికి జన్మించారని, మరో ఇద్దరు పాండురాజు రెండో భార్య అయిన మాద్రికి జన్మించారని చెప్పబడి ఉంది. అయినప్పటికీ కౌరవుల గురించిన ప్రస్తావన వచ్చినప్పుడు కౌరవులు వంద మంది అన్నదమ్ములని, వారికి ఒక సోదరి ఉన్నదని అంటారు. ఈ నిజం కొంచెం నమ్మశక్యంగా అనిపించదు. ప్రకృతి స్వభావాన్నే తీసుకుంటే ఒక బిడ్డకు జన్మనివ్వడానికి దాదాపుగా తొమ్మిది నెలల సమయం పడుతుంది. కాబట్టి ఒక ప్రసవంలో ఒక గాంధారి ఒక్కొక్క సంతానాన్ని ప్రసవించిందని అనుకుంటే ఆమె నూరవ సంతానానికి జన్మనిచ్చే సమయంలో ఆమె మొదటి సంతానానికి కనీసం డెబ్బై ఐదు సంవత్సరాలు ఉంటాయి. అంటే అప్పటికి గాంధారి వయసు ఎంత ఉండవచ్చన్నది కొంచెం ఆశ్చర్యాన్ని కలిగించే అంశం. ఒకవేళ ఆమె కవల్ని అలాగే ఒక ప్రసవంలో ముగ్గురు పిల్లల్ని, నలుగురు పిల్లల్ని ప్రసవించిందని అనుకున్నా mahabharata యుద్ధం అంతమయ్యే వరకు ఆమె జీవించి ఉండడం అసాధ్యమని చెప్పవచ్చు. ఒకవేళ నూటొక్క మంది సంతానాన్ని ఆమె ఒకే ప్రసవంలో కన్నాదని అనుకుందామన్నా వారందరూ బ్రతికుండే అవకాశాలు దాదాపు లేనట్లే. మరి ఇదెలా సాధ్యం? కౌరవులనబడే వంద మంది నిజంగా ఉండేవారా? లేదా ఇదేమైనా మిరాకిల్ ద్వారా సంభవించినదా? మనకు తెలియని ఆధునిక సాంకేతికను ఉపయోగించి ఉంటారా? ఈ ప్రశ్నలన్నీ దాదాపు కొంచెం ఆందోళన కలిగించినవే. ఒకసారి ఇతిహాసం గాంధారి నూటొక్క సంతానం గురించి ఏమని చెప్పిందో చూద్దాం. వ్యాస మహర్షి గాంధారి సేవలకు సంతుష్టుడై ఆమెకు ఒక వరాన్ని ప్రసాదించాడు. నూటొక్క మంది కొడుకులకు జన్మనిచ్చే వరాన్ని ఆమెకు ప్రసాదించాడు. ఆ రోజుల్లో ఇటువంటి వరాలు కొంచెం సాధారణమే అని కొన్ని ఇతిహాసాల ద్వారా అర్థమవుతుంది. గాంధారి విషయంలో ఖచ్చితంగా నూటొక్క మంది సంతానం వ్యాస మహర్షి ఇచ్చిన వరమని అంటారు. కురువంశానికి చెందిన ధృతరాష్ట్రుణ్ణి గాంధారి వివాహమాడింది. అయితే చిన్నతనం నుంచే ధృతరాష్ట్రుడు అంధుడు కావడం చేత రాజ్యాన్ని పాలించే అవకాశం అతని తమ్ముడు పాండురాజుకు దక్కింది. ఈ నిజం ధృతరాష్ట్రుడితో పాటు ఆయన భార్య గాంధారిని కూడా బాగా మనస్తాపానికి గురిచేసింది. అందువల్ల పాండురాజు కుంతీల కంటే ముందుగా పిల్లల్ని కనాలని ఆశించేవారు. తద్వారా తమ కుమారుడే రాబోయే కాలంలో రాజు అవుతాడని ఆశించారు. కుంతి కంటే ముందు గర్భం దాల్చినందుకు గాంధారి ఎంతో ఆనందం చెందింది. కానీ ఇంతలోగా దురదృష్టం ఆమెను వెంటాడింది. ఆమె కలలను నాశనం చేసింది. తొమ్మిది నెలలు నిండిన తర్వాత కూడా ఆమె తన సంతానానికి రెండేళ్ల పాటు జన్మనివ్వలేకపోయింది.
మరోపక్క కుంతి తన మొదటి కుమారుడికి జన్మనిచ్చింది. దీంతో గాంధారి ఒక్కసారిగా తన ఆగ్రహాన్ని అణుచుకోలేకపోయింది. తన గర్భంపై పదే పదే కొట్టుకొని తనను హింసించుకుంది. ఆగ్రహంతో గాంధారి తనను తాను విపరీతంగా హింసించుకోవడం వల్ల ఆమె ఒక మాంసపు ముద్దకు జన్మనిచ్చింది. దీంతో వ్యాస మహర్షిని అక్కడికి పిలిపించారు. వెంటనే వంద నేతి సీసాలను తెప్పించమని వ్యాస మహర్షి ఆదేశించారు. ఆ సమయంలో గాంధారి తనకు అమ్మాయి కూడా కావాలన్న కోరికను వ్యక్తపరిచింది. వెంటనే నూటొక్క సీసాలను సిద్ధం చేసి వ్యాస మహర్షి మాంసపు ముద్దను నూటొక్క భాగాలుగా విభజించి ఒక్కొక్క ముద్దను ఈ సీసాల్లో ఉంచారు. ఈ సీసాలను భద్రపరచమని గాంధారికి సూచించారు. ఆ విధంగా గాంధారి వంద మంది కొడుకులకు ఒక కుమార్తెకు జన్మనిచ్చింది. అయితే ఇదంతా అద్భుతమా లేదా ఆధునిక శాస్త్ర మహిమ? ఏదైనా గాంధారి సంతాన జన్మ రహస్యానికి సంబంధించి ఎంతో మంది ఎన్నో థీరీస్తో ముందుకొచ్చారు. కానీ కొన్ని మాత్రమే అందులో సరైనవిగా అనిపిస్తాయి. అటువంటి ఒక థీరీ ఇన్ విట్రో ఫెర్టిలైజేషన్. ఈ పద్ధతి ప్రస్తుత కాలంలో ఎంతో ప్రాధాన్యతను పొందింది. వ్యాస మహర్షికి ఆధునిక టెక్నాలజీకి సంబంధించిన విజ్ఞానం ఉన్నదని ఈ థీరీ చెప్తుంది. అందువల్లే గర్భస్థ పిండాలను సీసాల్లో పెట్టి వాటి ఎదుగుదలకు అవసరమైన వాతావరణాన్ని కల్పించడాన్ని అంటారు. అయితే ఈ థీరీలో చెప్పబడిన విషయాలు నమ్మశక్యంగా లేవని ఎన్నో విమర్శలు కూడా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ మీతో పంచుకునే అవకాశం మాకు కల్పించండి. Thank you.